ఈ రోజు దేవుని మాట మత్తయి సువార్త ఇరవై ఒకటో అధ్యాయం పదో వచనం. ఆయన యెరూషలేములోనికి వచ్చినప్పుడు పట్టణమంతయు ఈయన ఎవరో అని కలవరపడెను. అయితే దేవుని మాట వింటున్న వాళ్ళారా, యెరూషలేములోనికి వచ్చినప్పుడు ఒకరు కాదు ఇద్దరు కాదు, పట్టణమంతయు కలవరపడిందంట. కలవరపడే విధానాన్ని తొలగించుకోవాలి. ఆయన ఆయనను హృదయంలోకి ఆహ్వానించగలిగితే, ఆహ్వానించాలా వద్దా అనే సందిగ్ధంలో ఉన్న నీకు దేవుడు చెప్తున్న మాట, నీ హృదయంలోకి దేవుని ఆహ్వానించగలిగితే నీకు మేలు, నీ క్షేమము, నీ కుటుంబానికి ఆశీర్వాదము, నిన్ను దేవుడు ఎంతో ఉన్నత స్థితిలో ఉంచుతాడు. అయితే ఈ కలవరపడే విధానాన్ని అది పూర్తిగా తొలగించుకోవాలి. వారేమనుకుంటారో వీరేమనుకుంటారో, దేవుణ్ణి నమ్ముకున్నాను, నేను దేవునిలోకి వచ్చాను అని చెప్పుకోవడం చాలామందికి ఇష్టంగా ఉండదు. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, వాక్యం వింటున్న నువ్వు దేవుని ఆహ్వానించాను, నా హృదయంలో ఉన్నాడు అని చెప్పుకునే పరిస్థితిలో ఉన్నావు కాబట్టి నువ్వు వాక్యం వింటున్నావు. దేవుని యొక్క మేలులు పొందుకున్నావు కాబట్టి దేవుని వాక్యం వినగలుగుతున్నావు. వినే మనసు, గ్రహించే ఆలోచన దేవునికి అనుగ్రహించాడు. దేవుడు నీకు ఎంతగానో మేలు చేస్తున్నాడు. ఇంకా ఆయన చేయడానికి ఆయన నీ పట్ల ఎంతో ఇష్టత కలి ఇష్టం కలిగి ఉన్నాడు. ఎందుకంటే నువ్వు ఆయనను ఎరుగుతున్నావు, ఆయన ప్రేమను కనుగొంటున్నావు, ఆయన యొక్క ఆశీర్వాదాలు పొందుకోగలుగుతున్నావు. ఇంకా నీకు నీ జీవితంలో ఆశీర్వాదాలు పొందుకోవాలని నువ్వు ఆశపడుతున్నావు కాబట్టి దేవుడు నువ్వు కలవరపడకుండా ఆహ్వానించగలుగుతున్నందుకు దేవుడు నిన్ను ఎన్నో ఎన్నో మేలుతో నిన్ను తృప్తిపరిచే దేవుడుగా ఉన్నాడు. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమగల తండ్రి, కృపగల నాయన, దయామయుడా, సర్వశక్తిమంతుడా, నీకు ఎన్నో వందనాలు, స్తోత్రాలయ్యా. నువ్వు యెరూషలేములోనికి వచ్చినప్పుడు ప్రజలందరూ ప్ర పట్టణమంతా కలవరపడింది ప్రభా. అవును తండ్రి నాయన, ప్రభా నాయన, నీలోకి మమ్మల్ని ప్రభా కలవరపాటు లేకుండా ప్రభా ఆహ్వానించే స్థితిని తండ్రి నాయన అనుగ్రహించినందుకు వందనాలు చెల్లించుకున్నాం. మేము కూడా ఒకప్పుడు కలవరపడిన వారమయ్యా. కలవరపడే విధానాన్ని తొలగించావయ్యా తండ్రి. నీ ఆత్మీయ మేళ్లతో మమ్మల్ని నింపుతున్నావయ్యా. నీ ఆశీర్వాదాలు పొందుకునే కృపను మాకందరికీ అనుగ్రహించావయ్యా. నీ వాక్యం వింటున్న ప్రతి బిడ్డను నీ ఆశీర్వాదాలతో నింపుతూ సకల ఐశ్వర్యాలు కుమ్మరిస్తున్నందుకు వందనాలు చెల్లించుకుంటున్నా. ప్రభును ప్రియరక్షకుడు అయిన యేసుక్రీస్తు వారి నామములో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. Amen, amen. Praise lord.